ఖమ్మం జిల్లా Sattupalli మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పద్నాలుగో వార్డు గాంధీనగర్లో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్న కూచంపూడి మహేష్ వార్డులోని ప్రతి వీధి వీధిని సందర్శిస్తూ ప్రజలతో నేరుగా మాట్లాడుతూ స్థానిక సమస్యలు తెలుసుకుంటూ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే పద్నాలుగో వార్డును మరింత అభివృద్ధిలోనికి నడిపిస్తానని హామీ ఇస్తూ ప్రజల శ్రేయస్సుకై నిత్యం శ్రమిస్తూ ప్రజల సంక్షేమ అభివృద్ధిని కోరుకునే వ్యక్తులను గెలిపించండి అని బీఆర్ఎస్ పార్టీ పది ఏళ్ల పాలన ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సునీత. ఈరోజు మనం Sattupalliలో ఉన్నాము. ముఖ్యంగా బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మహేష్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో కొన్ని మాటలు. సార్ నమస్తే సార్.
నమస్తే. ముందుగా star nine news channel ప్రేక్షకులకు, అదే యాజమాన్యానికి, రిపోర్టర్లకి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సరే,
Thank you sir. Sir, ఇప్పుడు ఈ ఉత్కంఠ భరితంగా కొనసాగుతున్నటువంటి ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లకు ప్రత్యేకించి మీరు నిలబడడం, ప్రజల్లోనికి ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లను ఎలా కైవసం చేసుకోబోతున్నారు?
రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కొంచెం పట్టు కోల్పోయినా దానిని మళ్ళీ పునరుద్ధరించి కేసీఆర్ గారి నాయకత్వంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎల సాధారణ ఎలక్షన్లో మళ్ళీ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ రావాలని ఒక ఆకాంక్షతో మా కేసీఆర్ గారు కానీ, ktr గారు కానీ, harish rao గారు కానీ, ఇక్కడ మా Sattupalli మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకటవీరయ్య గారి యొక్క ఆకాంక్షతో మేమందరం పనిచేయడం జరుగుతుంది. ఓడిపోయిన రోజు ఒక్కరోజే గ్యాప్ తీసుకున్నారు. తెల్లారి పొద్దుటి నుంచి Sattupalli కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు ప్రతి ఊరు తిరుగుతూనే ఉన్నారు, సండ్ర వెంకటవీరయ్య గారు మాజీ ఎమ్మెల్యే గారు. అదే బాటలో మేము మున్సిపాలిటీ అయిపోయినా సరే అధికార పార్టీ కాంగ్రెస్ ఉన్నా Sattupalli మున్సిపాలిటీలో మళ్ళీ పునర్వైభవం రావాలి అనే ఒక ఉద్దేశంతో మేము చైర్మన్ చేసిన, పాత చైర్మన్ చేసిన అది మున్సిపాలిటీ రానింది రాకపోనింది, కౌన్సిలర్లుగా అయినా పార్టీని నిలబెట్టుకోవాలని ఒక ఆకాంక్షతో కార్యకర్తలకు మనోధైర్యం కోల్పోకుండా ఉండాలని చెప్పి పోటీ చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని పోయిన పాలక మండలిలో ఈ పని చేయలేదు ఆ పని చేయలేదు అని ఎక్కడ క్వశ్చన్ వేయటం కానీ మమ్మల్ని నిలదీయటం కానీ లేదు. ఇంకా వాళ్ళనే ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే తిరుగుతున్నారో లేదంటే కౌన్సిలర్లు నిలబడిన వాళ్ళు, మీరు ఈ రెండు సంవత్సరాలు మీరు ఏం చేశారు, ఒక్క సీసీ రోడ్డు పోసారా, ఒక ఇది కట్టారా, ఏదన్నా చేసిన అభివృద్ధి పని చెప్పమని అడుగుతున్నారు. డబల్ బెడ్రూములు ఒక్కటే ఇవ్వటం జరిగింది, అది కూడా అరకొరగా కొన్ని వార్డుల్లో ఇచ్చారు, కొన్ని వార్డులు ఇవ్వలేదు. సరే, వాళ్ళు రానున్న మూడు సంవత్సరాల్లో చేస్తామని ఏదో ప్రామిస్ చేస్తున్నారు. ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. దానికి తగ్గట్టుగా మేము కూడా నడుచుకోవటం జరుగుతుంది. మమ్మల్ని అయితే ఆశీర్వదిస్తారని ఒక అభిప్రాయంతో ఉన్నాం. రానున్న రోజుల్లో ఇంకా ఈ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తాం. ఖచ్చితంగా.
Thank you sir. ఇంకోటి ఏంటంటే సార్, ముఖ్యంగా ఈ యొక్క అందరూ చేంజ్ అయిపోయారు. కాంగ్రెస్ లోకి వెళ్ళిపోవడం కానివ్వండి, అధికారికంగా ఏ పార్టీ ఉంటుందో ఆ పార్టీలోకి చేంజ్ అవ్వడం అనేది జరిగింది, మనం చూస్తున్నాం. కానీ మీరు మాత్రానికి ఈ బీఆర్ఎస్ లోనే ఉండడానికి గల ప్రధాన కారణాలు ఏమైనా ఉన్నాయంటారా?
అమ్మా, మాకు నాకు బీఆర్ఎస్ పార్టీ అన్నం పెట్టింది. అంటే అన్నం పెట్టిందంటే పదవిని ఇచ్చింది. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి పదవులైనా సరే అన్నం పెట్టిన అన్న అంటే ఒక స్టేటస్ని కల్పించింది బీఆర్ఎస్ పార్టీ. నాకు చైర్మన్ పోస్ట్ ఇచ్చింది కానీ, కౌన్సిలర్గా నేను నిలబడి గెలిచింది కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఇక నాకు పదవిని ఇచ్చినటువంటి పార్టీని వదిలి పోవటానికి ఇష్టం లేక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఎంత అభివృద్ధి చెందిందో అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులే బహిర్గ బహిరంగంగా చెప్తున్నారు. ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, ఇప్పుడు ఇరవై నాలుగు గంటల నీరు, మంచినీళ్ళకు ఎన్ని Sattupalli మున్సిపాలిటీలోనే మంచినీళ్ళకి ఇదివరకు ఏ విధంగా ఇబ్బందులు పడేలో చూడండి. పోయినసారి కేసీఆర్ గారి నాయకత్వంలో, ktr గారి ఆధ్వర్యంలో పురపాలక శాఖ మంత్రి ktr గారు ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి పనులు కానీ, harish rao గారు ఇచ్చినటువంటి వైద్య వంద పడకల ఆసుపత్రి కానీ, అన్నీ అంటే సత్తుపల్లిలో ఏ అభివృద్ధి జరిగినా అది పోయిన ఐదు సంవత్సరాల్లో సండ్ర వెంకటవీర గారి నాయకత్వంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగినాయే. ఇప్పుడు వచ్చిన రెండు సంవత్సరాలు వాళ్ళు ఏమీ చేయలేదు కాబట్టి అదే నడవడికతో మళ్ళీ రానున్న ఇంకో రెండు సంవత్సరాలతో కాంగ్రెస్ గవర్నమెంట్ పాలన అయిపోద్ది, రానున్నది మళ్ళీ బీఆర్ఎస్ఏ అని ఒక మంచి సంకల్పంతో మేము ముందరకు సాగుతాము. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చుకునేదాకా పోరాడుతూనే ఉంటాం. అమ్మ
Thank you sir. Sir ఎంతో మంది వస్తున్నారు పోతున్నారు, ఇట్లా అట్లా వెళ్ళిపోతున్నారు, కానీ మీరు మాత్రానికి స్టాండర్డ్ గా ఉంటున్నారు. సండ్ర గారితో పాటు ఉండడం కానివ్వండి, కొన్ని విమర్శలు వస్తున్నాయి, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ అభివృద్ధి లేదు, ఇప్పుడు మేము వచ్చాకే అభివృద్ధి పదంలోకి ముందుకు వెళ్తున్నాం అనేసి ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అనడం కానివ్వండి, నాయకులు అనడం కానివ్వండి, అది వింటున్నాం మనం. దీనికి మీ సమాధానం ఏమని చెప్తారు?
అమ్మ అభివృద్ధి పోయిన ఐదు సంవత్సరాల్లో లేకపోతే పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి జరగ జరగలేదు అని చెప్పే నాయకులు ఎవరో ఒకసారి వాళ్ళ గుండెల మీద వాళ్ళే చేసుకొని ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న దయానంద్ గారు కానీ, దయానంద్ అజయ్ కుమార్ గారు కానీ, అదేవిధంగా ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళందరూ మొన్న పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ మంత్రులుగా పనిచేసినా ఏమి చేసినా వాళ్ళ నాయకత్వంలోనే జరిగింది. మరి వాళ్ళు చేసిన అభివృద్ధే కదా. ఇప్పుడు ఫస్ట్ కేసీఆర్ గారు రావటంతోనే పది సంవత్సరాల క్రితం అంటే వాటర్ పాయింట్స్ అంటే ఈ చెరువుల్ని చెరువుల్ని ఆ మిషన్ భగీరథ ద్వారా చెరువుల్లో పూడికి తీసి స్టోరేజ్ కెపాసిటీ పెంచడం వల్ల ఏమైంది, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి బోర్లు మంచిగా రావటం కానీ వ్యవసాయం కానీ అడుగులు కానీ మంచిగా పెరిగి, దాని తర్వాత మిషన్ కాకతీయ అని పెట్టారు, అది అది సక్సెస్ అయింది. తర్వాత ఇంటింటికి నీరు అని మిషన్ భగీరథ ద్వారా మొత్తం ఇంటింటికి నీరు నీరు వచ్చేటట్టు చేశారు.
వచ్చేటట్టు ఇంటింటికి నల్లా
అది ఇంటింటికి నల్ల. మళ్ళీ అదే విధంగా ఆరోగ్యపరంగా చూస్తే ప్రతిదీ ఇప్పుడు రాజీవ్ కాలనీలో బస్తీ దవాఖానా కట్టారు, మన విరాట్ నగర్లో ఒక బస్తీ దవాఖానా, అదేవిధంగా హనుమాన్ నగర్లో ఒక బస్తీ దవాఖానా. అంటే విరాట్ నగర్లో కంప్లీట్ అయింది, ఓపెన్ అయింది. ఈ మూడు అయిపోయే లోపల హండ్రెడ్ స్లాబ్లు అయిపోయినాయి, గోడలు కట్టారు. వీటిని ఓపెన్ చేయడానికి వీళ్ళకి మనస్కరించట్ల. అదేవిధంగా సత్తుపల్లిలో వంద పడకల ఆసుపత్రి కట్టారు, దాన్ని ఓపెన్ చేయడానికి మనస్కరించట్ల. అదేవిధంగా ఇప్పుడు Sattupalli మున్సిపాలిటీ చూడండి ఒకసారి, ఇదివరకు ఎట్లా ఈ గదుల్లో ఏ విధంగా రోడ్డు మీద ఎంత ఇబ్బంది పడేవాళ్ళు జనాలు రావటానికి. Sattupalli మంచిగా ఒక ఎకరం ప్లేస్లో మంచిగా Sattupalli మున్సిపాలిటీ కాంప్లెక్స్ని కట్టడం కానీ, దాని ముందర హండ్రెడ్ ఫీట్ జా జాతీయ జెండా కానీ, అశోక చక్రం కానీ, జాతీయ చిహ్నం అశోక అది మన నాలుగు సింహాల బొమ్మ కానీ, జాతీయ ఇది కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు ఇదివరకు ఎన్ని రోడ్లు ఉండే చూడండి, జవహర్ నగర్ కానీ జలగ నగర్ కానీ ఎటు వెళ్ళినా సరే సీసీ రోడ్లు ఉండేవి కావు. ఈ పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో చేసినయే ఇవన్నీ. మరి పని జరగలేదు అంటున్నారు. పని జరగలేదంటే పని చేయని వాళ్ళు ఎవరు, మనమా కేసీఆర్ గారా? ఇప్పుడు ఉన్నది ఎవరో, పోయిన పది సంవత్సరాలు అధికారం చే చలాయించిన వాళ్ళు సమాధానం చెప్పాల్సింది ఉంది, వాళ్ళే కదా. ఇది పాత పది సంవత్సరాలు ఉన్నది. ఇప్పుడు ఈ సంవత్సరంలో రెండు సంవత్సరాలు బట్టి కాంగ్రెస్లోకి వెళ్ళారు. కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత మనం Sattupalli మున్సిపాలిటీలో ఏ పని చేసాం, ఫలానా పని చేసాం, ఫలానా రోడ్డు పోసాం, ఫలానా డ్రైన్ పోసాం, ఒక మాట చెప్పమానండి. మేము చెప్తాం, మేము ఏమేం చేసినామో మొత్తం చెప్తాం. చేసిన పనులు చేసే పనులు సగంలో ఆపి ఆపి చేసిన ఘనత ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఇది. ఇప్పుడు మీకు కావాలంటే చూడండి, షాదీఖానా కానీ, ఇక్కడ మన అంబేద్కర్ ఆడిటోరియం కానీ, ఏసుకాంతల చెరువు ఆధునికీకరణ కానీ, ఇక్కడ ఓపెన్ స్టేడియం కానీ, market veg non veg market కానీ మున్సిపాలిటీ పక్కన సీసీ రోడ్లు ఇంకా సత్తుపల్లిలో క్యాన్సిల్ చేయకుండా ఉన్నాయి. ఇరవై మూడు కోట్ల రూపాయల వర్కులు చేయాల్సినవి ఉన్నాయి.
ఓకే
మరి గవర్నమెంట్ రాగానే పనులన్నీ ఆపిచ్చారు, వాళ్ళతో పని చేయనీలా. ఒకసారి ఇక్కడ పోండి, అవని వెంచర్కి వెళ్ళండి. మేము ఉన్నప్పుడు బీటీ రోడ్లు స్టార్ట్ చేశారు. సగం రోడ్లు పోసిన తర్వాత గవర్నమెంట్ మారటంతోనే ఆపేయమన్నారు, వాళ్ళు పనులు ఆపేసుకొని కూర్చో. ఇప్పుడు ఈ ఎలక్షన్ కోసం పోయిండి అని ఉరుకులు పెట్టేస్తున్నారు. ఇప్పుడు వచ్చి కొలతలు కొలుస్తున్నారు. అంటే ఈ రోజు ఎలక్షన్, రేపు రెండు నాలుగైదు రోజులు ఎలక్షన్ ఉందని ఇప్పుడు పోయమని ఉరుకులు వాళ్ళు అడుగుతున్నారని ఇప్పుడు పోయమని ఉరుకులు పెట్టేస్తున్నారు. అదేదో ఫస్ట్ ఏ చేస్తే ఈ ఇబ్బంది ఉండదు కదా, వాళ్ళకే పేరు వచ్చేది కదా. వాళ్ళు చేసిన పాపాలకు వాళ్ళు తీసుకున్న గోతులు వాళ్ళే పడుతున్నారు, ఇబ్బంది ఏం లేదు. Sattupalli మున్సిపాలిటీలో ఈసారి కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారం ఇరవై మూడు వార్డుల్లో ఇరవై వార్డులన్నా బీఆర్ఎస్ పార్టీ.